నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశంలో భాగంగా గత వీడియోలో కర్కాటక రాశి కోసం తెలుసుకున్నాం. అలాగే విశేషించి ఈరోజు ఈ యొక్క సింహరాశి మే నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారిని ఈ మే నెలలో పరిశీలన చేసినట్లయితే అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది. ద్వితీయార్థంలో చేసినటువంటి ఈ యొక్క వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అందులో చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కొంచెం సంతృప్తిని ఇస్తాయని చెప్పుకోవాలి మనం. విశేషించి ఈ మే నెలలో ఏదైనా ధనం చేతికి రావాలి అని అనుకుంటున్నామో ఆ ధనం చేతికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా ఉత్సాహంగా ఉంటారు. ఏ పని అయినా ఉత్సాహంతో ఉల్లాసంగా చేస్తారు. ధైర్యంతో ఓ ముందడుగు అనేది వేస్తారన్నమాట వీళ్ళు. అన్ని విధాలుగా అంటే సంతానపరంగా తీసుకోవచ్చు, లేదంటే వాహన సౌఖ్యం, ఇక బంధుమిత్రులతో చక్కగా ఉంటుంది సఖ్యత, మంచి స్నేహ వాతావరణం అనేది కనిపిస్తుంది ఈ మే నెలలో. అయితే మనం ఈ యొక్క సింహరాశి వారిని మే నెలలో మళ్ళీ ఆ యొక్క పరిశీలన చేసినట్లయితే అజీర్ణం, రక్త ప్రసరణ సమస్యలు అనేవి ఉండొచ్చు. అలాగే ఫైల్స్ ఏమైనా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పరిశీలన చేసినట్లయితే కొంచెం నిరుత్సాహంగా కూడా ఉంటుంది. ఈ యొక్క అసౌకర్యంగా ఉండే విధంగా కూడా ఉంటుంది. మీరు అటువంటి భావనను తొలగించుకున్నట్టుకు మీరు కాస్త ఈ యొక్క ఎక్సర్సైజ్ ఇటువంటివి చేసుకొనుట ఉత్తమం. అలాగే ఈ సింహరాశి యొక్క నక్షత్రాలను మనం కాస్త పరిశీలన చేసినట్లయితే ఇక మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనం పరిశీలన చేస్తే, అంటే ఇప్పుడు నేను చెప్తుంది సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క ఫలితాలు ఉంటాయి అని అర్థం. అయితే వీళ్ళు కాస్త ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది.
తర్వాత ఏదైనా క్రొత్త కార్యక్రమాల జోలికి వీలున్నంత వరకు వీళ్ళు వెళ్లకుండా ప్రస్తుతం ఏదైతే చేస్తున్నారో దానినే కొన్నాళ్ళు కొనసాగించటం అనేది మంచిది. కొంచెం ఈ యొక్క రుణ ప్రయత్నాలు అనేవి కాస్త ఆలస్యం అయ్యే విధంగా ఉంటుంది. అయితే వీళ్ళు ఏంటంటే ఏ పనైనా సరే పట్టుదలతో ఆ యొక్క కార్యక్రమాలు అనేవి వీళ్ళు పూర్తి చేసుకుంటారన్నమాట. ఈ యొక్క సప్తమ స్థానంలో శనీశ్వర సంచారం వలన, అంటే స్వక్షేత్రం మూల త్రికోణం అయినప్పటికీ కూడా సింహానికి సప్తమ స్థానం కావున వీళ్ళు కాస్త ఏ విషయాలు చేస్తున్నప్పటికీ కూడా ఆలోచించి ఆ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త తీసుకొనటం అనేది మంచిది. ఎవరితో కూడా ఎక్కువగా వాగ్విదం అనేది చేయకపోవటమే మంచిది. ఇప్పుడు కాస్త ఆ యొక్క మైండ్పై స్ట్రెస్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటుంటాయి. మీకు ఇప్పుడే చెప్పాను, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ప్రయాణం చూసి వెళ్ళటం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పుకోవాలి. అందుచేత వీళ్ళేంటంటే ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే అశ్రద్ధ చేయకుండా చక్కగా వెళ్ళి డాక్టర్తో సంప్రదింపు చేసి సరైనటువంటి మెడిసిన్ తీసుకోవటం అనేది మంచిదన్నమాట. వీళ్ళు మీకు ఏదైనా సందేహం ఉంటే తప్పకుండా మీరు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే తప్పకుండా డేట్ ఆఫ్ బర్త్ టైంని తెలియచేయండి. చక్కగా మిత్రులకి మా యొక్క సమయాన్ని చూసుకుని మీ యొక్క జాతక వివరాలు చక్కగా తెలపబడును. ఎటువంటి రుసుము మీరు చెల్లించవలసినటువంటి అవసరం లేదు. చక్కగా మీ యొక్క సందేహాలు ఏవైనా ఉన్నప్పటికీ అడిగి తెలుసుకోండి. తప్పకుండా అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.